నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఈ 3, 4, 5 తారీఖుల్లో అరుణాచలం యాత్ర అని మనం చెప్పడం జరిగింది. లత గారి ఆధ్వర్యంలో జరగబోతోంది. చాలా నెలల నుంచి అనుకుంటున్నటువంటి యాత్ర ఇది. సో మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
<chuckles> నా అదృష్టంగా భావించి <laughs> వస్తున్నా.
వస్తున్నారా?
ఎందుకంటే దత్త సాంప్రదాయంలో ఎవరున్నా కానీ, దత్తుడిని నమ్మిన వాళ్ళు ఎవరైనా కానీ అలా ఆయన పిలిపించేసుకుంటాడు అనమాట. ఇంకా దాంట్లో ఏమి అంతే.
శివయ్య?
అది దత్తాత్రేయ స్వామే మనని ఎన్నుకున్నాడు అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే చాలా రేర్గా దత్తభక్తులు ఒకరికొకళ్ళు కలవడం కానీ మాట్లాడుకోవడం కానీ ఎలా జరుగుతుందంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, వాళ్ళు కొంతమంది వస్తూ ఉంటారు క్లయింట్స్, దత్తాత్రేయ స్వామి బుక్ అది నేను చదివి అక్కడే పెట్టుకుని ఉంటే వాళ్ళు నేను వచ్చేటప్పటికే అసలు అది మనదా కాదా, ముట్టుకోవచ్చా లేదా అనేది ఏం ఉండదు. ఇంకా వెంటనే ఆ బుక్ తీసేసుకొని చదివేస్తూ ఉంటారు, అన్ని ఫొటోస్ అవి చూస్తూ ఉంటారు. అమ్మా ఈ బుక్ ఎక్కడ దొరుకుతుంది, మాకు కూడా కొనుక్కోవాలనుకుంటున్నాము అంటే నేను అడ్రస్ అది చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్కసారి వాళ్ళు చాలాసేపు ఉంటే గనక మా ఇంటి దగ్గరే ఉంది, ఒక బుక్ తెప్పించడం కూడా జరుగుతుంది అనమాట. కాబట్టి అలా ప్రేమ అనేది ఉంటుంది దత్తాత్రేయుడికి, కలుపుకొని వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట ఆయనకు కావాల్సినప్పుడు. మనం చూడు ఎప్పుడు గాణగాపురం వెళ్ళాము దత్తాత్రేయ స్వామి దగ్గరికి. మళ్ళీ మొన్న లాస్ట్ మంత్ అనుకున్నా, అయ్యో ఎక్కడన్నా వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేకపోతున్నాను ఏంటా నేను, మళ్ళీ అంటే లత గారి ఆధ్వర్యంలోనే వెళ్ళాలే కదా, వెళ్ళలేకపోతున్నాం ఏంటా అనేది కొంచెం బాధ అనిపించింది. వెంటనే స్వామి పిలుపు అనమాట. <chuckles> ఇంకా తప్పకుండా వెళ్ళాల్సిందే, నేనేమో సెలవులు అవి ఏం చూసుకోవా, వెళ్తేనేమో నన్ను కూడా రమ్మంటావు అని అంటే ఈ ఒక్కసారి కనండి, మళ్ళీ ఇంక ఈసారి తప్పకుండా ముందే చెప్తాను ఏదైనా సెలవులు కావాలి అని అంటే, మీకు కుదరకపోతే నేను వెళ్ళడం జరుగుతుంది. కానీ సార్ తప్పకుండా రండి. ఎందుకంటే మనం శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో చదువుతాం, మంగళవారం నాడు ఆయన తేజస్సు అరుణాచలేశ్వరుడి రూపంలో అక్కడ వెలుగుతూ ఉంటుందట. అంటే గురువు తేజస్సు ప్లస్ అలాగే అరుణాచలేశ్వరుడి తేజస్సు అంటే మనకి చాలా అదృష్టంగా భావించవచ్చు అనమాట. అలాగే ఆరుద్ర నక్షత్రం అప్పుడు కూడా స్వామి అక్కడే ఉంటారట అరుణాచలంలో. అందులో అనఘాష్టమి రోజు అక్కడ ఉండక ఎక్కడికి వెళ్తారు స్వామి?
4వ తారీఖు అనఘాష్టమి,
అనఘాష్టమి రోజు చక్కగా ఆ రోజు ఇంకా గురువారం అయింది.
గురువారం.
గురువు అనే స్థానానికి ఏదైనా అంటే భగవంతుడు, గురువు ఉండేది చాలా రేర్ ప్లేస్. చూడు అక్కలకొట్టు స్వామిని చూడు, గురువు ప్రదేశం. షిరిడి చూడు, గురువు ప్రదేశం. గాణగాపురం చూడు, పక్కనే అది కూడా విశిష్టమైన ప్రదేశమే. ఇక్కడ శివుడి గుడి ఉంటుంది ఫస్ట్, అవునా కాదు? కానీ ఒక క్షేత్రంలో భగవంతునికి సంబంధించిన క్షేత్రంలోనే గురువు కూడా పక్కనే ఉన్నది అరుణాచలం. ఇక్కడ రమణ మహర్షి ఉన్నారు చూడు.
రమణ మహర్షి.
ఆ గురువు ఆయనే గుర్తించి అరుణాచలేశ్వరుడి దగ్గరికి వెళ్ళడం, నా తండ్రి అక్కడ ఉన్నాడు అని చెప్పి అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళడం అనమాట. కాబట్టి చాలా విశిష్టమైన క్షేత్రంగా మనం భావించవచ్చు. అలాగే గిరి చుట్టూ తిరుగుతున్నప్పుడు అటు కుడివైపు తిరగకండి, చాలా సిద్ధులు, యోగులు, దేవతలు అందరూ కూడా అటు తిరుగుతున్నారు అని అంటే వాళ్ళ పక్కనే మనం నడిచే భాగ్యం ఎవరికి ఉంటుంది పద్మిని? వీళ్ళందరికీ నిజంగా నాకు అదేదో సినిమాలో డైలాగ్ కనపడుతుంది అనమాట, కనబడతారా మీకంటే మీకు గాలి కనపడుతుందని అడగాలని ఉంటుంది నాకు నిజంగా.
<laughs>
భగవంతుడు అందుకే గాలిని మనకి కనపడనీయకుండా చేశాడేమో పంచభూతాల్లోనూ. ఎక్కడో ఉండే ఆకాశం కనపడుతుంది, భూమి కనపడుతుంది, నీరు కనపడుతుంది, నిప్పు కనపడుతుంది. మరి గాలి కనపడదు అంటే మరి భగవంతుడు అలా గాలి ఎలా అయితే ఫీల్ అవ్వగలుగుతామో భగవంతుడిని కూడా ఫస్ట్ ఫీల్ అవ్వాలి.
భగవంతుడు అంటే రూపం కాదు, భావన అని చెప్తున్నారు.
భావన అనేది ఖచ్చితంగా మనకు అర్థం అవ్వాలి అని చెప్పి. ఎందుకంటే మనం అడుగుతుంటాం, నీకు భగవంతుడు నీకు కనపడ్డాడా, నువ్వేమన్నా చేసావా, నీకు కనపడ్డాడని చెప్పి నువ్వు నలుగురిని కూడా మళ్ళీ ముంచుతున్నావు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి మనం, అవునా కదా? <laughs>
అమాయక అజ్ఞానం అక్క, అజ్ఞానం, భరించలేని అజ్ఞానం.
అజ్ఞానం అంటే భరించలేని అజ్ఞానం, అది
కానీ జాలి పడాలి, అంతకుమించి చేసేదేం లేదు.
అది జాలిపడ. అవును, అంతకు మించి.
రియాక్షన్ కూడా వేస్ట్. దానికంటే మనం ఏదైనా ఉపయోగపడే పటువంటి పనులు చేసుకోవాలి.
పద్మిని, మనం చాలా మాట్లాడుకోవాలి అని అంటే పరమాచార్య గారి దగ్గర ఎంతమంది హేతువాదులు వచ్చేసి మళ్ళీ స్వామి గురించి మాట్లాడుకున్న వాళ్ళు కోకొల్లలు ఉన్నారు.
మళ్ళీ పరమాచార్య గారు అయితే పుట్టాలి.
ఇంత <laughs>
<laughs>
ఎంత గొప్ప హిందువులా అని అనుకుంటే అంత గొప్ప హేతువాదులా కాదు కదా, <laughs> అవునా కదా?
<laughs> కాదు కదా, కరెక్ట్. అవును.
కాబట్టి ఒకటి మనం చదివితే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అసలు భగవంతుడికే దండం పెట్టని వాడు పరమాచార్య గారి దగ్గరికి వచ్చి ఈ జీవితం ఇంకా భగవంతుడిచ్చిన వరం, చాలా పెద్ద యాక్సిడెంట్లో నుంచి తప్పించుకుంటారనమాట. If I'm not wrong ఆయన పేరు కన్నయ్య ఏదో ఉంటుంది సార్. తప్పకుండా పేరు గుర్తుపెట్టుకొని సార్ చెప్తాను స్వామి చదివినప్పుడు.
చలం గారు ఎంత పెద్ద హేతువాది, రమణ మహర్షికి డివోటీ అయిపోయి అక్కడే ఆయన కాలాన్ని వెళ్ళదీసినటువంటి పరిస్థితి. ఆయన సమాధి కూడా రమణ మహర్షి ఆశ్రమం దగ్గరలోనే ఉంటుంది.
అదే <laughs> కాబట్టి అది భగవంతుడు మార్చుకుంటాడు వాళ్ళని ఇలా టైంకి వచ్చినప్పుడు.
<laughs> అంతే.
కానీ
వీళ్ళకంత అర్హత ఉందని నేను అనుకోనక్క.
<chuckles> <laughs>
మార్చుకునేంత అర్హత కూడా లేదు. మేబీ వాళ్ళు అంటే సహేతుకంగా ఉండాలి మాట్లాడేటటువంటి మాట.
హ్మ్.
సహేతుకంగా ఇన్ the sense బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇప్పుడు హేతువాదులు ఇప్పుడే కాదు, ప్రతి యుగంలోనూ ఉన్నారు.
హ్మ్.
రామాయణం కాలంలో జాబాలి హేతువాదే, కానీ ఆయనకి ఇచ్చినటువంటి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వంశపార్యపరంగా వచ్చేటటువంటి సాంప్రదాయాన్ని ఫాలో చేస్తూ ఆయన హేతువాదిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు ఒకళ్ళని హింసించలేదు, ఆయన ఎవరిని హింసింపబడలేదు ఆయన వల్ల.
హ్మ్.
సో ఇప్పటికప్పుడు ఉంటారు హేతువాదులు.
<laughs> కాబట్టి మనము కనపడుతోందా గాలి అంటే ఏం చెప్తాం? భగవంతుడు గూడా అలాంటి వాడే. కానీ గాలన్నా కనపడదేమో. నేను కనపడని దాంట్లో ఉన్నాను. నేను కేవలం మీకు ఫీల్ ఇవ్వగలుగుతాను. నీకు కనపడాల్సిన అవసరం నాకు లేదని చెప్పి కనపడదేమో గానీ, భగవంతుడు అలా కాదు. ఆయన మనకి మన కర్మ పరిపక్వం ఎప్పుడవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. కావాలి అంటే ఇలా దత్తాత్రేయ స్వామి రూపంలో ఆ కర్మని పరిపక్వం చేసి, కర్మని వెంటనే తొందరగా రిమూవ్ చేసేసి మనకి కనపడతారనమాట స్వామి. మొన్న కూడా మనం ఫంక్షన్ చేసుకున్నప్పుడు నాకు అనిపించింది, ఎవరో ఒక ముసలాయన వచ్చారట, ఆ బావగారిని డబ్బులు అడిగారట ఇయ్యమని. అంటే ఈయన అన్నారట, డబ్బులైతే నేను మనం ఈ పర్స్ క్యారీ చేయడం మానేసాం కదా ఇప్పుడు డిజిటల్గానే.
డిజిటల్ మొత్తం డిజిటలైజ్ అయిపోయింది.
అయితే ఏమనుకోద్దు, మీరు భోంచేసి వెళ్ళండి అని చెప్పి కడుపు నిండా భోజనం తిన్నారట ఆయన.
ఆయన నా పక్కనే నుంచుని తీసుకున్నారు అక్క ఫుడ్ని, నేను చూశాను.
అవునా? మరి నాకు ఒక ఎవరో చెప్పలేదు చూసావా? మీ
నేను మామూలుగా పిలిచారేమో అని అనుకుంటున్నాను.
లేదు, ఆయన వచ్చి కొంచెం పులిహార తీసుకెళ్ళనా అని కూడా అడిగారట మళ్ళీ.
చూసి నేను చూసాను ఆయన్ని, ఎవరైనా అనుకున్నాను. చక్కగా ధోతి కట్టుకుని ఉన్నారు, ఒక బ్యాగ్ వేసుకుని ఉన్నారు. నేను ఆయన పక్కనే.
బాబా! ఎంత మిస్ అయిపోయాను పద్మిని నేను.
అయ్యో,
నేను ఈయనతో అన్నా, ఒక్కసారి నన్ను పిలిచి ఈయనని చెప్పాలని కూడా అనిపించలేదా మీకు?
అరే మీరేదో బొట్లు పెడుతూ ఉన్నారు గెస్ట్లకి, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటం ఇవన్నీ ఇట్లా.
ఆ! కానీ నాకు సంతోషం. నిజంగా ఆయన అలా మన దగ్గరికొచ్చి స్వీకరించి వెళ్ళారు. ఇంటికి కూడా తీసుకొని వెళ్ళారు. చాలా ఆనందంగా తిన్నారు అని చెప్పి చెప్పారు అందరు నాకు.
అవును, నేను చూసానుగా, నా పక్కనే.
<chuckles> ఆ! <chuckles> చూడు మరి అలా భగవంతుడు మనం పిలవకుండా అసలు మనం ఏం అవసరం చెప్పు ఒక
చాలా సంతోషం. ఒకవేళ ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళు ఎలాగో కలుస్తారనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనఘాష్టమి రోజైతే సాయంత్రం గిరి ప్రదక్షిణ మొదలవుతుంది. సుమారుగా 4-5 ప్రాంతంలో గిరి ప్రదక్షిణ మొదలవుతుంది రమణ మహర్షి గారి ఆశ్రమం దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్. ఎలాంటి ఈతి బాధలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, ఏమైనా కానీ మీరు ఎలాగోలా అరేంజ్ చేసుకొని దీనికి మాత్రం రండి. తప్పకుండా ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది అని నేను తప్పకుండా భావిస్తున్నాను.
అద్భుతం అక్క, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. మన ఈ యాత్ర దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.